విశాఖ పెందుర్తి రోలుగుంట సూరి సినిమాకు టీజర్, పోస్టర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే పంచకర్ల. పెందుర్తి నియోజకవర్గం సుజాతనగర్ క్యాంపు కార్యాలయంలో రోలుగుంట సూరి సినిమాకు సంబంధించిన టీజర్, సినిమా పోస్టర్లను జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తపస్వి ఆర్ట్స్ క్రియేషన్స్ బ్యానర్ పై విలేజ్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఎమోషనల్ డ్రామాతో తెరకెక్కిస్తున్న సౌమ్య చాందిని పల్లా నిర్మాతగా అనిల్ కుమార్ పల్లా దర్శకత్వంలో, హీరో హీరోయిన్లుగా నాగార్జున, అధ్యా రెడ్డి, భావన నటించిన రోలుగుంట సూరి సినిమా మంచి విజయం సాధించి, మంచి వసూళ్లు రాబట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రోమాల చంద్రశేఖర్, కిల్లి వెంకట సత్యనారాయణ, కోరాడ శ్రీనివాసరావు, కోన సోమేశ్వరరావు, కొల్లి కృష్ణ, తాటిపాముల శేఖర్, పల్లా రమణ, పల్లా సత్యనారాయణ, పల్లా గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
తపస్వి ఆర్ట్ క్రియేషన్ బ్యానర్పై మా ప్రాంతవాసి, మా ప్రాంతాన్ని గ్రామీణ నేపథ్యంలో మనం నిత్యం కనబడే క్యారెక్టర్లతో రోలుగుంట సూరి అనే కొత్త సినిమా ఈరోజు పోస్టర్ లాంచింగ్ నా చేతుల మీదుగా జరిపించారు. అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఆల్ the best me team అందరికీ కూడా. గ్రామీణ నేపథ్యం వాస్తవాలకు దగ్గరగా నేను కొంతవరకు చూశాను. నాకు కొత్త డైరెక్టర్లు, కొత్త హీరో, కొత్త హీరోయిన్ ఇది ఎక్కడా కనపడకుండా అందరూ కూడా ఓ 10-20 సినిమాలు చేసిన వ్యక్తుల్లాగా చాలా చక్కగా నటించారు. మరి హీరో మావాడు నాగార్జున అయితేనేమి, అలాగే ఈ సినిమాకి art cinematography, screenplay direction Anil Kumar Palla వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నిర్మాత విశాఖ వాస్తవ్యులు శ్రీమతి సౌమ్య చాందిని గారు, సహ నిర్మాత ఊరుకుట్టి తాతారావు గారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ సినిమా మీకు మంచిగా డబ్బులు సంపాదించాలని, ఈ సినిమా ద్వారా మంచిగా మీకు మీరు పెట్టిన పెట్టుబడికి పదింతలు మీకు లాభం రావాలి అని చెప్పి, మా హీరో నాగార్జునకి బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉండాలి అని చెప్పి, డైరెక్టర్ గారికి కూడా ఈ సినిమా తర్వాత వెంటనే 10 సినిమాలు వచ్చేంత గొప్ప పేరు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి ముఖ్యంగా ఇది మా ప్రాంత వాసులందరూ కూడా, నిర్మాతలు అవ్వచ్చు, హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, అందరూ కూడా మా ప్రాంతం నుంచి వెళ్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ సినిమా ప్రమోషన్లో నేను మా పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కూడా వారి దగ్గరకు కూడా వీళ్ళని తీసుకెళ్ళి వారితో కూడా వీళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పించి వారి ఆశీస్సులు కూడా ఇప్పిస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. తప్పకుండా మీ సినిమా 100కి 100% సక్సెస్ అవ్వాలని, దీనిలో సాంకేతిక నిపుణులు కానీ, యాక్టర్లు కానీ, డైరెక్టర్ కానీ, నిర్మాతలు కానీ అందరికీ కూడా ఈ సినిమా ద్వారా మంచి భవిష్యత్తు ఉండాలని భగవంతుని కోరుకుంటూ all the best Nagarjuna.
Sir, thank you so much.
Thank you very much నాతో ఈ పోస్టర్ లాంచింగ్ చేయించినందుకు. All the best everyone.
Yeah.